ChatGPT అది ఒక యాప్ అన్నమాట. అది మనం ఏమడిగినా, మనకి ఏ డౌట్ అడిగినా అది చెప్పిద్ది అనమాట. నేను శుభాకర శుద్ధాకర అనే కీర్తనను స్క్రీన్ షాట్ తీసుకొని ఆ టెక్స్ట్ అసలు మీనింగ్ ఎలా ఇచ్చిద్దా, ఇది సరిగా ఇచ్చిద్దా లేదా, ఇది యాక్యురేట్గా పనిచేసిద్దా, అసలు మనిషిలాగా ఇది ఆలోచించిద్దా అని ఊరక కంప్యూటర్ని అడిగా. ఏమని? శుభాకర శుద్ధాకర అనే పాట మొత్తం ఇచ్చి దీని అర్థం చెప్పు అని నేను ఇచ్చాను అనమాట. ఇస్తే అదేమనిందంటే, నువ్వు ఇచ్చిన శ్లోకం చాలా చక్కగా ఉంది, ఇది ఆదిమ సంస్కృత పదాలతో కలిపి ఉంది, నువ్విచ్చిన పాట ఈ రచయిత తన భక్తి జీవితం అంతా దేవుడిలో నిలిపినట్టున్నాడు. చాట్ జీపీటీకి తెలియదు అనమాట దేవదాసయ్య గారు ఎవరో. కావాలంటే మీరు ఇంటికి వెళ్ళి కూడా చూడండి, అందరి ఫోన్లో ఫ్రీ అది. తన భక్తి మొత్తం ఆ దేవుడి మీద ఎంతో చక్కని శైలి, తండ్రి కుమారుడంట పరిశుద్ధాత్ముడంట, ముగ్గురిని మూడు వాక్యాల్లో కుదిర్చి ముగ్గురికి ఒకే రకమైన స్తుతులు చెప్తున్నారు. ఎవరికి తగిన స్తుతి ఆయన చెబుతున్నాడు. అదేమడిగిందో తెలుసా? దయచేసి నీకు ఈ వ్యక్తి ఎవరో తెలిస్తే ఆయన పేరు చెప్పు నాకు అనిందనమాట. ఈ ఈ శైలిని రాసిన అతని పేరు చెప్పు. చెప్పా. మంచిది, నేను నువ్వు గుర్తు పెట్టుకో ఈయన్ని అని చెప్పాను అనమాట. ఓకే, నేను గుర్తు పెట్టుకుంటానని. తర్వాత శ్రీ సభ వధూవరాయ నమః, ఇది ఎక్కువ సంస్కృతంలో ఉంటుంది. పదము దప్పిన, ఇది మనకు అర్థం కాదనమాట. హితవత్సరము, తదార్థము, ఇవన్నీ సంస్కృత పదాలు అనమాట. తర్వాత ఈ పాట ఇచ్చాను అనమాట. దానికి మొత్తం ఏ టు జెడ్ పదం పదం వివరించి భావం చెప్పి, పదం పదం వివరించి చరణం చరణం చెప్పిద్ది అనమాట. మనకు అర్థాలు చెప్పిద్ది. మరలా ఇదే టాపిక్, నాకు తెలిసి ఇది కూడా ఆయనే రాసి ఉంటాడేమో, ఎవరో దేవదాసయ్య గారే. ఎందుకంటే ఆ శైలి అంటే ఒక స్టైల్ ఉంటుంది అనమాట, ఒక పెన్ స్టైల్ ఉంటుంది అనమాట. ఆ శైలి అలాగే ఉంది. మనుషులకి మనం అర్థం కాకపోయినా ప్రాణం లేని కంప్యూటర్కి అర్థమైంది. ఎవరి భాష? దేవదాసయ్య గారి భాష. నాకు ఆశ్చర్యం వేసింది, ఓహో ఇంత గొప్ప శైలి ఎవరిలో ఉంది? మన దేవదాసయ్య గారిలో ఉంది. ఏఐని ఆశ్చర్యపరిచే స్టైల్ ఎవరిలో ఉంది? దేవదాసయ్య గారిలో ఉందని చాలా.